మాది సంస్థ నారాయణపూర్, వాయలపల్లి, సీతానాయక్ తండా. టెన్త్ వరకు చదువుకున్నాను. అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. ఐదుగురు అక్క చెల్లెలం మేము. అందరికంటే లాస్ట్ ఆమె నేనే. నలుగురు అక్కలకు పెళ్ళిళ్ళైనాయి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వ్యవసాయ కుటుంబం సార్. సార్ నేను టెన్త్ వరకు చదువుకున్నాను. కుటుంబం వల్లనే పోషించాలి, ఎట్లా చేయాలి అనేసి నేను అక్కడికి వెళ్ళాను. ఎందుకంటే ఇంతకుముందు కుట్టు మిషన్ కూడా నేర్చుకున్నాను. గవర్నమెంట్ నుంచి కుట్టు మిషన్ కూడా వచ్చింది. ఇక దానిపైన ఏం రాకపోతేనే నేను ఆటో నడపడం స్టార్ట్ చేశా. ఆటో నడిపి మా ఫ్యామిలీకి సపోర్ట్ అయ్యి ఒక చిన్న ఇల్లు కూడా కట్టించుకున్నా. తర్వాత నాన్నకి యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆ ఇల్లు కూడా అమ్ముకోవడం జరిగింది. సో ఇలాంటి కొంచెం ఆర్థిక పరిస్థితి రావడం వల్లనే ఈ ఫీల్డ్ నేను ఎంచుకున్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల టెన్ వరకు నేను ఆటో నడిపాను. ఇక్కడే సమస్త నారాయణపూర్ సీతానాయక్ తండా నుంచి చౌటుప్పల్ వరకు ఆటో నడిపేదాన్ని. దాని తర్వాత ఒక మేడం కలిశారు. ఆ మేడం కలిసిన తర్వాత ఆ మేడం చెప్పారు, ఇట్లా ఢిల్లీలో మంచిగా వర్క్ ఉంటుంది, మంచిగానే లైఫ్ సెటిల్ అయిపోతుంది అనేసి చెప్పారు. రెండు వేల పదకొండులో వెళ్ళాను ఢిల్లీకి. దాని తర్వాత ఆజాద్ ఫౌండేషన్లో ఒక టూ ఇయర్స్ పనిచేశాను. ఆజాద్ ఫౌండేషన్ నుంచి నాకు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి మాకు బస్ డ్రైవర్గా అవకాశం ఇచ్చారు. సో నేను ఒక్క అమ్మాయిని పాస్ అయ్యాను. దాని తర్వాత కంటిన్యూ ఒక పది సంవత్సరాలు నేను చేసుకుంటూ వచ్చాను. సో ఇలాగే కాకుండా అక్కడ సర్కారు కూడా ఒక ఫస్ట్ మహిళా డ్రైవర్, ఇండియా ఫస్ట్ మహిళా డ్రైవర్గా గుర్తించి నాకు ప్రెసిడెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇండియా ఫస్ట్ మహిళా డ్రైవర్గా రాష్ట్రపతి అవార్డు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అక్కడ చీఫ్ మినిస్టర్ అఖిలేష్ యాదవ్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ చీఫ్ మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. కొంచెం మనీ కూడా సాయం చేయడం జరిగింది. కిరణ్ బేడి మేడం కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా అవార్డ్స్ తీసుకున్నాను. కొమరం భీం అవార్డు కూడా వచ్చిందండి. కొమరం భీం అవార్డు కూడా ఇచ్చింది. తెలంగాణ సర్కారు కూడా అప్పట్లో ఇచ్చింది. అక్కడ కూడా బాగానే ఉండే. కాకపోతే మా అమ్మ నాన్న అక్కడ రాలేరు, కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ సర్కార్ని వేడుకున్నాను. సో ఇక్కడ గవర్నమెంట్ కూడా నాకు సహకరించింది. నేను కోమటిరెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాను. కోమటిరెడ్డి సార్ ఏమో పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర పంపించారు. పొన్నం ప్రభాకర్ సార్ ఏమో నాకు సహకరించారు. సహకరించిన తర్వాత నేను ఈ ఎంజీబీఎస్ డిపో నుంచి మిర్యాలగూడ వస్తున్నాను. మిర్యాలగూడ నుంచి ఎంజీబీఎస్ డిపోకి వెళ్తున్నాను. ఈ రోజు నుంచి నాకు మూడు రోజులు అవుతుంది. సో తెలంగాణ సర్కార్ ధన్యవాదాలు, ధన్యవాదాలు పొన్నం ప్రభాకర్ సార్. బాగానే అనిపించింది సార్. ఒక సిక్స్ మంత్స్ నాకు ఇబ్బందిగా అనిపించింది, ఆరు నెలలు. ఎందుకంటే మాటలు రావు కదా, అక్కడ ఫుడ్ పడలేక అనిపించింది. తర్వాత అలవాటు అయిపోయింది. హిందీ కూడా నేను బాగానే మాట్లాడతాను ఇప్పుడు, నో ప్రాబ్లం. కాకపోతే అక్కడ కూడా బాగానే ఉంది. సో ఇక్కడ ఎందుకంటే మన సొంత రాష్ట్రం, సొంత దేశం, మన అమ్మ నాన్న, మన ఫ్యామిలీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కూడా హ్యాపీగా ఉంది. సో అక్కడికంటే ఇక్కడ డ్రైవింగ్ కూడా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, బస్సులు ఇంకా ఎలక్ట్రిక్ బస్సులు కదా, ఇంకా హ్యాపీగా ఉంది. సో నా తరపు నుంచి నేనైతే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఫ్యూచర్లో ఇప్పుడు మన తెలంగాణ సర్కారీగా పర్మనెంట్ చేస్తే దాని తర్వాత ఫ్యూచరింగ్ అనేసి ఆలోచిద్దాం. చేయలే, ఇంకా వన్ అవర్ వన్ మంత్ పట్టద్ది అట్లా అనేసి చెప్తున్నారు. భరోసా ఇచ్చారు సార్. నిన్న కూడా కలవడం జరిగింది సార్. అక్కడ తీసుకెళ్ళి నన్ను సన్మానం కూడా చేశారు. ఆఫీస్కి పిలిపించి హ్యాపీగా కంగ్రాచులేషన్ అని చెప్పారు. నాకు హ్యాపీగా అనిపించింది, సంతోషం అనిపించింది. సార్ ఆ రోజు కూడా మంచినే మాట్లాడారు, ఈ నిన్న కూడా మంచినే మాట్లాడారు. సో నాకు హెల్ప్ చేస్తామని చెప్పారు. అదే విశ్వాసంతో నేను డ్యూటీ చేస్తున్నాను.
ఇలా మిర్యాల డిపోకి ఒక మహిళ, అంటే రాష్ట్రంలో తొలి మహిళగా సరిత సంస్థానారాయణపురం ఊరు నుంచి, ఒక మారుమూల గ్రామం నుంచి ఒక హెవీ వెహికల్ డ్రైవర్గా సంస్థలో ఎంపికై ఇలా ఉద్యోగం చేస్తుందంటే మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఆమె తీసుకున్న నిర్ణయం స్వాగతించాల్సిన విషయమే. ఇలా మహిళలు పురుషులతో దేనిలో కూడా తక్కువ కాదని నిరూపించడానికి ఆమె ముందుకు రావడం చాలా గొప్ప విషయం. ఆమెకి రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగం ఇస్తే ఇంకా బాగుంటుందని మా యొక్క ఉద్దేశం.
ఈ లేడీ డ్రైవర్ రావడం అనేది ఇది ఫస్ట్ టైము. అది ఈ హెవీ వెహికల్స్ నడపడంలో జెంట్స్కే ఎంతో తికమక పడుతూ కష్టం అయితే ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఒక లేడీ ధైర్యం చేసి ఇక్కడికి వచ్చి నడుపుతుందంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఆమె కూడా రెగ్యులర్ ప్రాతిపదికన ఆర్టీసీలో ఇస్తే ఇంకా బాగుంటుందని మా అభిప్రాయం.
నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ ఏ విషయంలోనైనా, ఏ విధానంగా అయినా, ఏ వర్క్లోనైనా మీరు రావాలనుకుంటే తప్పకుండా మీ ఆత్మవిశ్వాసంతో రండి, ముందుకు మీరు తప్పకుండా చేరుకుంటారు. భయం అనేది ఒకటి తీసేస్తే మనం ఏదైనా చేయగలుగుతాం, అది ఒకటి నేను చెప్పగలుగుతాను.
ఆకాశంలో సగభాగం, అవకాశాల్లో సగభాగం అంటూ మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అదే భయం అనే ఒక అంశాన్ని కనుక వదిలేస్తే అన్ని రంగాల్లో కూడా మహిళలు ధైర్యంగా రాణించవచ్చు అని చెప్పేసి సరిత చెప్తున్నారు.